హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ అవుతుంది. ఆనందభైరవి కూతురి ఎంగేజ్మెంట్ సంబరాలు ఆనందభైరవి ఇంట్లో మొదలైపోతాయి. దర్శన్, శరణ్య, రోహిత్ అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. వాళ్ళ చెల్లెలు లహరి ఎంగేజ్మెంట్ అని అంతా హడావిడి చేస్తూ ఉంటారు. ఆనందభైరవి రోహిత్ దగ్గరికి వచ్చి, నాన్న రోహిత్, అన్ని పనులు అయిపోయాయి కదా, మనం తీసుకువెళ్లాల్సిన సారే సామాన్లు అన్నీ రెడీగా ఉన్నాయి కదా అని అంటారు ఆనందభైరవి. అన్నీ రెడీగా ఉన్నాయి పిన్ని, ఇక మనం రిసార్ట్కి వెళ్ళడమే. అక్కడ మన చెల్లెలు లహరికి అంగరంగ వైభవంగా ఎంగేజ్మెంట్ జరుగుతుంది అని అంటాడు రోహిత్. ఆనందభైరవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆనందభైరవి వాళ్ళ డాటర్ లహరి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. నాకిప్పుడు ఎంగేజ్మెంట్ జరగబోతుంది, కానీ పెళ్లి కొడుకు వాళ్ళ తమ్ముణ్ణే నేను చంపేశాననే నిజం ఎన్ని రోజులు దాస్తాను, ఎన్ని రోజులు దాచిపెడతాను? ఎంత వదిన నాకు ధైర్యం ఇచ్చినా నాకు చాలా బాధగా ఉంది అని టెన్షన్ పడుతూనే లోలోపల టెన్షన్ అనుభవిస్తూ ఉంటుంది లహరి. ఆనందభైరవి ఫ్యామిలీ పెళ్లి కొడుకు వాళ్ళ రిసార్ట్కి బయలుదేరుతారు. రిసార్ట్లో ఎంగేజ్మెంట్ని అంగరంగ వైభవంగా జరిపించేసరికి ఆనందభైరవి వాళ్ళ వియ్యపురాలు సరోజారావు అందరినీ welcome చేస్తూ ఉంటారు. నమస్కారం, రండి వదిన గారు, మీకోసమే ఎదురు చూస్తున్నాను. ఇవాళ ఏర్పాట్లన్నీ చాలా ఘనంగా జరిపించాం అని సరోజారావు గారు అంటారు. ఆనందభైరవి చూస్తుంటేనే అర్థమవుతుంది ఏర్పాట్లన్నీ నిజంగా చాలా ఘనంగా ఉన్నాయి అని చెప్పి అందరూ ఇంకా లోపలికి వెళ్తూ ఉంటారు. అనన్య ఇదంతా గమనిస్తూ ఉంటుంది. నాకు తెలుసు మీరందరూ ఇంత సంతోషంగా ఉంటే నేను మాత్రం సంతోషంగా ఎలా ఉంటాను? ఖచ్చితంగా ఇవాళ ఏదో ఒకటి దొరికిపోయేలా చేసి ఆనందభైరవి కుటుంబాన్ని సర్వనాశనం చేసి అందరూ ఏడ్చేలా చేస్తాను. నేను ఆనందభైరవి పెద్ద కోడల్ని కాబట్టి అప్పుడు నాకే అధికారం వస్తుంది అని ఆనందభైరవి అధికారాన్ని తప్పించడానికి ప్లాన్లు వేస్తూ ఉంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా లహరి పెళ్లి కూతుర్ని రూమ్లో రెడీ చేస్తూ ఉంటారు. అప్పుడే శరణ్య లహరి దగ్గరికి వస్తుంది. అనన్య దొంగచాటుగా ఏం మాట్లాడుకుంటున్నారో వింటూ ఉంటుంది. వదిన, నాకు చాలా భయంగా ఉంది వదిన. ఒకవైపు ఏమీ జరగదని నువ్వు ధైర్యం చెప్తున్నా, ఇంకొక వైపు నేను పెళ్లి కొడుకు వాళ్ళ తమ్ముణ్ణి చంపేశాననే విషయం బయటపడితే వాళ్ళు ఎంతలా ఎంతలా అమ్మని అవమానిస్తారో, ఎంతలా మన ఫ్యామిలీ పరువు పోతుందోనని భయంగా ఉంది అని అంటుంది.
చూడు లహరి, నువ్వేమీ భయపడద్దు. అయినా నువ్వు కేవలం అక్కడి నుండి వచ్చేసావు. వాడి శవాన్ని కప్పి పాతి పెట్టింది నేను కదా. వాడి శవం ఎక్కడుందో కేవలం నాకు మాత్రమే తెలుసు. కాబట్టి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అని అంటుంది శరణ్య. వదినా, ఎక్కడుంది వదినా చెప్పవా అని అడుగుతుంది. మా రిసార్ట్ ఉంది కదా, ఆ రిసార్ట్ బ్యాక్ సైడే ఉంది. కానీ ఈ విషయాన్ని నువ్వు ఎక్కువగా కంగారు పడద్దు సరేనా అని చెప్పి శరణ్య అంటుంది. ఇదంతా విన్న అనన్య, ఓహో పెళ్లి కొడుకు వాళ్ళ తమ్ముణ్ణి చంపేసి ఈ రిసార్ట్లోనే బ్యాక్ సైడ్ పాతి పెట్టారా, చెప్తా మీ పని చెప్తా అని చెప్పి ఇంకా అనన్య కానిస్టేబుల్ పోలీస్కి కాల్ చేస్తుంది. హలో కానిస్టేబుల్, నాకు ఒక అనుమానాస్పదమైన ఆలోచన ఉంది, ఇక్కడ చాలా స్మెల్ వస్తోంది, కాబట్టి మీరు త్వరగా రండి అని చెప్పి ఇంకా కానిస్టేబుల్స్ని అనన్య పిలుస్తుంది. అనన్య పిలిచిన వెంటనే కానిస్టేబుల్స్ వస్తారు. మొత్తం బ్యాక్ యార్డ్ అంతా చూస్తూ ఉంటుందన్నమాట అనన్య. ఒక చోట పాతి పెట్టినట్టు లైక్ కప్పేసినట్లు కనిపిస్తుంది. ఓహో, మహేష్ని చంపి ఇక్కడ పాతి పెట్టావా, నీ పని చెప్తా నాకు శరణ్య. ఆ కానిస్టేబుల్ గారు ఇక్కడే కొంచెం తవ్వండి అని అంటారు. ఇంకా ఇద్దరు కానిస్టేబుల్స్ అయితే తవ్వుతూ ఉంటారు అక్కడ ఏముందో తెలుసుకోవడానికి. ఇది ఇలా ఉండగా అనన్య మొత్తం ఆ చోటంతా తవ్విన తర్వాత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే మొత్తం స్కెలిటనే ఉంటుంది. అసలు గుర్తుపట్టలేని విధంగా స్కెలిటన్ ఉండడంతో ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. ఇది ఇలా ఉండగా లహరిని శరణ్య రెడీ చేస్తుంది. ఆనంద భైరవి తన కూతురు లహరి దగ్గరికి వచ్చి, అమ్మ లహరి, నిన్నిలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుండి అల్లారు ముద్దుగా పెరిగావు. నేను పెద్దమ్మ నిన్ను ఎంతో గారాబంగా పెంచాం. ఇప్పుడు నువ్వు ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నావు. ఇంకొద్ది రోజుల్లో పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళిపోతావు. నిజంగా నా కూతురు ఇంత పెద్దదైపోయిందా అని నాకే ఆశ్చర్యంగా ఉంది అని ఎమోషనల్గా ఫీల్ అవుతారు ఆనంద భైరవి. పాపం శరణ్య, అత్తయ్య గారు మీ మంచి మనసుకి లహరి మంచితనానికి అంతా మంచే జరిగింది. సరోజారావు గారు కూడా చాలా మంచివారు అని చెప్పి ఇంక పాపం చెప్తూ ఉంటుంది శరణ్య. పెళ్లి కూతుర్ని తీసుకురండి అని చెప్పేసరికి ఎంగేజ్మెంట్కి అయితే తీసుకువెళ్తూ ఉంటారు. సో సరోజారావు అంటే ఆనంద భైరవి వాళ్ళ వియ్యపు వాళ్ళు, ఇంకా వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు ఎప్పుడెప్పుడు లహరి వస్తుందా అని. ఇంకా లహరి వస్తుంది. అలా ఇద్దరికి ఘనంగా ఎంగేజ్మెంట్ అయితే జరుగుతూ ఉంటుంది. అలా ఇంకా లహరి అండ్ పెళ్లి కొడుకు ఎంగేజ్మెంట్ కంప్లీట్ అయిపోతుంది. అప్పుడే కానిస్టేబుల్స్ పరిగెత్తుకుంటూ పెళ్లి కొడుకు దగ్గరికి వస్తాడు. పెళ్లి కొడుకు ఎస్ఐ ఇన్స్పెక్టర్ అవ్వడంతో, సార్ సార్ ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చెప్పాలి సార్ అని అంటారు. ఇన్ఫర్మేషనా, ఏంటి అని అడుగుతారు పెళ్లి కొడుకు. ఏమైంది అని అడుగుతారు. మాకొక డెడ్ బాడీ కనిపించింది సార్ అని అంటారు కానిస్టేబుల్. ఒక్కసారిగా పెళ్లి కొడుకు షాక్ అయిపోతాడు. ఫ్యామిలీ మెంబర్స్ ఆనందభైరవి అందరూ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. దర్శన్ ఒక్కసారిగా అలా చూస్తూ ఉండిపోతాడు. What, dead బాడీయా, ఎక్కడా అని అడుగుతారు. రిసార్ట్ బ్యాక్ సైడ్ పాతి పెట్టారు సార్, కానీ ఆ డెడ్ బాడీ ఎవరిదో తెలియట్లేదు సార్. మొత్తం స్కెలిటన్ అయిపోయింది, బాడీ అంతా డీగ్రేడ్ అయిపోయింది. కాబట్టి ఫారెన్సిక్ ల్యాబ్కి పంపిస్తే కానీ ఆ బాడీ ఎవరిదో చెప్పలేం సార్ అని అంటారు కానిస్టేబుల్. ఓకే, మీరు వెంటనే ఫారెన్సిక్ టీంని పిలిపించండి, డిఎన్ఏ టెస్ట్కి రెడీ చేసుకోమని చెప్పండి. ఏవైతే గత కొన్ని నెలలుగా మిస్సింగ్ కేసెస్ వచ్చాయో అవన్నీ అవన్నీ తీసి ఎవరిదో ఒకసారి చెక్ చేసుకోమని చెప్పండి, ఓకేనా అని చెప్పి పెళ్లి కొడుకు ఇన్స్పెక్టర్ అయితే చెప్తాడు. ఇంకా లహరి మాత్రం గజ గజ వణుకుతూ ఉంటుంది. శరణ్య లహరికి కంట్రోల్ చేస్తూ సైగ చేస్తూ ఉంటుంది. ఇంక వెంటనే ఆనందభైరవి వాళ్ళు ఏంటో అయినా ఎంగేజ్మెంట్ రోజు ఇలాంటి మాటలు అని చెప్పి ఆనందభైరవి పాపం బాధపడుతూ ఉంటారు. వెంటనే పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ, వదిన గారు మీరు కంగారు పడకండి, ఏంటో ఎప్పుడూ మా రిసార్ట్కి మంచి పేరే ఉంది తప్ప చెడ్డ పేరు ఎప్పుడూ లేదు. అలాంటిది ఇప్పుడు ఒక డెడ్ బాడీని పాతి పెట్టడం ఏంటో, ఎవరు అలా చేశారో, మీరేమీ కంగారు పడకండి, అంతా మంచే జరుగుతుంది అని చెప్పి ఇంకా ఆనందభైరవితో పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ చెప్తారు. సో ఆనందభైరవి కూల్గా ఉంటారు. అలా లహరి ఎంగేజ్మెంట్ కంప్లీట్ అయిపోతుంది. అందరూ ఇంటికి వచ్చేస్తారు. అనన్య శరణ్య వైపు చూస్తూ, దీని హ్యాండ్ లేకపోయినా ఇదెందుకు ఇంతలా కంగారు పడిపోతుంది అంటే ఆ లహరి దీనికి నిజం చెప్పిందా, చంపేసిందని చెప్పిందేమో, అందుకే ఇది కూడా బాధపడుతుంది. ఆనందభైరవి ఫ్యామిలీ ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా అలా అనన్య వెంటనే ప్రకాష్కి కాల్ చేస్తుంది. ఎవరైతే ఒకప్పటి లహరి వాళ్ళ లవర్ ఉన్నాడో వాడికి కాల్ చేస్తుంది. కాల్ చేసి, హలో, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి ప్రకాష్ అని అంటుంది. ఏంటి అని అడుగుతాడు ప్రకాష్. నీకొక విషయం తెలుసా, అసలు ఆ ఆ బాడీని గుర్తుందా నీకు? రిసార్ట్లో లహరి మర్డర్ చేసేలా నువ్వే చేసావు కదా, కాబట్టి ఆ బాడీ ఎక్కడుందో నీకు తెలుసా? బ్యాక్ సైడ్ ఉంది. ఆ మహేష్ గాడు ఎవడో కాదు, ఇప్పుడు లహరిని పెళ్లి చేసుకోబోతున్నాడే వాడి తమ్ముడేనంట అని అంటారు. ఒక్కసారిగా ప్రకాష్ షాక్ అయిపోతాడు. వాట్, మహేష్ అంటే వాళ్ళ తమ్ముడా? హో, లహరికైతే పెద్ద ముప్పే ఉన్నట్టుందిగా అని అంటాడు ప్రకాష్. అవును, పెద్ద ముప్పే ఉంది, కాబట్టి నువ్వే ఎలా అయినా ఈ విషయాన్ని డీల్ చేయాలి. ఖచ్చితంగా లహరినే మర్డర్ చేసింది అన్నట్టు నువ్వు అన్నీ రెడీగా ఉంచుకోవాలి, గుర్తుంది కదా నేను చెప్పింది అని అంటుంది అనన్య. ఎందుకు గుర్తులేదు, ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ప్రకాష్. ఇది ఇలా ఉండగా ఆనందభైరవి కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి ఎప్పుడు లేనిది శరణ్య లహరి కళ్ళల్లో ఏదో టెన్షన్, భయం కనిపిస్తోంది. అండ్ సరోజారావు వాళ్ళ రిసార్ట్లో డెడ్ బాడీ ఉండడం ఏంటి, ఇదంతా ఏదో స్ట్రేంజ్గా ఏదో. ఇటువైపు శరణ్య కూడా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలి, ఈ సమస్య నుండి లహరిని బయటపడేయాలంటే నేను ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే ఇంకా వెంటనే దర్శన్ అక్కడికి వస్తాడు. శరణ్య శరణ్య అని పిలుస్తాడు. ఏమైందండి అని అడుగుతుంది. ఏంటి శరణ్య, నువ్వు చాలా అన్కంఫర్టబుల్గా ఉన్నావు, ఏమైంది అని చెప్పి ఇంకా అడుగుతాడనమాట దర్శన్. ఆ అంటే ఏం లేదండి అని అంటుంది. నాకు అర్థమైంది, ఆ రోజు రిసార్ట్కి వెళ్ళిన వెంటనే నీకు అప్పుడు జరిగిన విషయాలన్నీ గుర్తుకు వచ్చాయి కదా, అంతేనా అని అంటారు. వెంటనే పాపం ఏం మాట్లాడకుండా ఉంటుంది శరణ్య. ఇంక వెంటనే దర్శన్ శరణ్య చేతులు పట్టుకొని, చూడు శరణ్య, ఒకప్పుడు నేను సమీరని ప్రేమించాను, పెళ్ళైన తర్వాత కూడా నిన్ను కాదని సమీరతోనే కలిసిమెలిసి ఉండాలి అనుకున్నాను. ఘోరమైన పాపం చేశాను, నిన్ను చాలా బాధ పెట్టాను. కానీ ఇప్పుడు నువ్వంటే ఏంటి, నీ నిజాయితీ అంటే ఏంటో నేను తెలుసుకున్నాను. తెలుసుకున్నాను కాబట్టే ఇప్పుడు ఖచ్చితంగా నిన్ను మాత్రమే ప్రేమించాలనుకుంటున్నాను, నిన్ను మాత్రమే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. కాబట్టి నువ్వు నా భార్యవి, ఇకపై నా జీవితంలో నువ్వు తప్ప ఇంకా ఎవరూ ఉండరు. ఆ రోజు జరిగిన విషయాలన్నింటినీ మర్చిపో మర్చిపో శరణ్య అని చెప్పి పాపం శరణ్య చేతులు పట్టుకుంటాడు దర్శన్. ఇది ఇలా ఉండగా ప్రకాష్ ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి, సార్ నమస్తే సార్, గుర్తున్నానా అని అంటారు.
ఆ గుర్తున్నావులే, ఏంటి అని అడుగుతారు. సార్ మర్చిపోయారా, ఆ రోజు నేను మీకు ఒక విషయం చెప్పాను కదా సార్, ఈ మర్డర్ కేసు బయటికి రాకూడదని, ఇప్పుడు వచ్చే పరిస్థితిలో ఉంది సార్ అని అంటాడు ఆ ఇన్స్పెక్టర్తో ప్రకాష్. అంటే ఒక టూ మంత్స్ బ్యాక్ ఒక అమ్మాయి ఒక అబ్బాయిని మర్డర్ చేసి దాచిపెట్టిందని చెప్పావు కదా, ఆ కేసేనా అని అడుగుతారు. అవును సార్, ఆ అమ్మాయి ఎవరో నాకు తెలుసు. ఎవరైతే నా ఫ్రెండ్ మహేష్ని మర్డర్ చేసింది ఎవరంటే Lahari sir, the great Ananda Bhairavi వాళ్ళ కూతురు లహరి అని అంటాడు ప్రకాష్. ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ షాక్ అయిపోతాడు. ఏంటి లహరినా? వాళ్ళది చాలా రెప్యుటేటెడ్ ఫ్యామిలీ, అలాంటిది వాళ్ళు మర్డర్ చేస్తారా? ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతారు ఇన్స్పెక్టర్. సార్ నేను చెప్పేది నిజం సార్, కావాలంటే నా దగ్గర వీడియో కూడా ఉంది చూడండి అని చెప్పి లహరి కూల్ డ్రింక్లో పాయిజన్ కలిపింది అండ్ అది తాగిన తర్వాత వాళ్ళు అలా చనిపో అదంతా అనమాట ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇన్స్పెక్టర్. ఇంకప్పుడే సార్ ఇది ఉంది కదా, వెంటనే వెంటనే వెళ్ళి మీరు లహరిని అరెస్ట్ చేయండి సార్ అని చెప్పి ఇంకా ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ ఉంటారు. ఒక్కసారిగా వెనకాల నుండి చూసేసరికి అక్కడ ఆనంద భైరవి ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా వెంటనే ప్రకాష్ ఆనంద భైరవిని చూసి గడగడ వణుకుతూ ఉంటారనమాట ఇన్స్పెక్టర్ దగ్గర ఉన్న ప్రకాష్. ఇంకా అలా ఇన్స్పెక్టర్తో, చూసారా ఇన్స్పెక్టర్ గారు, వీడు నా కూతుర్ని ఎలా అయినా ఇరికించడానికి, నా కూతుర్ని ఎలా అయినా వీడు ట్రాప్ చేయడానికి ఇలాంటివి చేస్తున్నాడు. మొన్నేమో మమ్మల్ని బెదిరించాడు, పోలీస్ స్టేషన్లో కూడా కొన్ని రోజులు ఉండొచ్చాడు. ఈ విషయం మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. అలాంటిది ఇప్పుడు ఈ క్రిమినల్ గారు చెప్పిన మాటలు మీరు నమ్ముతారా అని అడుగుతారు ఆనందభైరవి. లేదు మేడం, మీరంటే మాకు చాలా రెస్పెక్ట్, గౌరవం. మీరు సమాజంలో ఎంత మంచివారో తెలుసు. అలాంటప్పుడు మీ మాటలు కాకుండా వీడి మాటలు మేము ఎందుకు నమ్ముతాం మేడం? వీడు ఒకసారి నా దగ్గరికి వచ్చి నాకు లంచం ఇవ్వడానికి కూడా, డబ్బులు ఇవ్వడానికి కూడా ప్రయత్నించాడు మేడం అని అంటారు ఇన్స్పెక్టర్. వెంటనే ఆనందభైరవి ప్రకాష్ చెంప పగలకొట్టి ప్రకాష్ని బయటికి లాక్కు వెళ్ళిపోతుంది. ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట ప్రకాష్. ఏంటి ఆనందభైరవి గారు, ఇదంతా నిజం నిజం అని అంటాడు. ఏయ్, నువ్వు నిజం అని చెప్తే నిజమైపోదు, అబద్ధం అని చెప్తే అబద్ధమైపోదు. కానీ ఒకటి మాత్రం నిజం, నా కూతుర్ని నువ్వు విడిచిపెట్టేలా లేవు కదా. ఇంకొకసారి నా కూతురు జోలికొస్తే నిన్ను చంపేస్తా అని చెప్పి గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆనందభైరవి. కానీ వీడియో చూసేసరికి అదంతా రియల్గానే అనిపిస్తుంది. ఇదేంటి, నిజంగా ఇదంతా జరిగిందా? ఒకరిని చంపేసింది, కానీ అది ఏ రిసార్ట్కి వెళ్ళింది, అసలు వాడు ఎవడు అన్నది ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా అలా లహరి దగ్గరికి వెళ్తారు ఆనందభైరవి. లహరిని అడుగుతారు, లేదమ్మా, అలాంటిదేమీ లేదు అని చెప్పి పాపం శరణ్యకి మాటిస్తుంది కాబట్టి కవర్ చేసేస్తుంది. లేదు, లహరి ఏదో విషయంలో భయపడుతుంది, ఖచ్చితంగా ఈ కేసు గురించి నేను తెలుసుకుంటాను. అసలు ఆ రిసార్ట్ బ్యాక్ సైడ్ జర్ దొరికిన డెడ్ బాడీ ఎవరిది, అసలు ఎవరు వాడు, వాడికి నా కూతురికి ఏదైనా సంబంధం ఉందా, వాడే ఒకవేళ నా కూతురిని బ్లాక్మెయిల్ చేశాడా, ఇవన్నీ ఖచ్చితంగా తెలుసుకుంటాను అని ఆలోచనలో పడతారు ఆనంద భైరవి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.